హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో majjiga charu చేసి చూపించాను. 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా ఈజీగా, ఎంతో టేస్టీగా, తక్కువ టైంలో ఎంతో రుచిగా చేసుకునే majjiga charu అనమాట. కొత్త వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. నేను ముందుగా ఒక ఖాళీ పాత్ర అనేది ఇలా తీసుకుని చిక్కటి పెరుగు ఒక కప్పు తీసుకున్నాను. అది ఒక పావు లీటర్ పెరుగు ఉంటుంది అనమాట. గట్టి పెరుగు తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆ పెరుగుని గడ్డలు లేకోకుండా చక్క నిదానంగా అలా చిలకండి. ఎందుకంటే మనం చేసుకునేది majjiga charu కాబట్టి అలా చిలకండి. ఇప్పుడు దానిలోనికి మనం వాటర్ తీసుకుందాం. చారు చేసుకుంటాం కాబట్టి మరీ పలచగా చేయొద్దు, అలానే మరీ చిక్కగా ఉండొద్దు, ఇలా తీసుకోండి. ఇప్పుడు దీనిలోనికి ఒక పెద్ద ఉల్లిపాయ అనేది చిన్న ముక్కలు ఇలా కట్ చేసి కలిపేయండి. అలానే 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ ఉల్లి పచ్చిమిర్చి వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఈ మూడు కూడా చక్కగా అందులో మిక్స్ అయ్యేలాగా అలా కలపండి. ఎంతో ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎంతో ఇష్టంగా కూడా తినొచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ సమ్మర్కి ఇలాంటివి నోటికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీనికి మనం పోపు తీసుకుందాము. చక్కగా జీలకర్ర కొంచెం ఎక్కువ తీసుకుని ఎండుమిర్చి, పోపు దినుసులు తప్పనిసరిగా తీసుకోండి. ఈ తాలింపు అనేది మీరు ఎర్రగా వేపాలి, చక్కగా మంచి గోల్డెన్ కలర్ రావాలి. తాలింపు చక్కగా వేగితే మన పోపు అనేది మంచి స్మెల్ వస్తుంది, రుచిగా ఉంటుంది అనమాట పెరుగు చారు అనేది. లేత కరివేపాకు అనేది ఒక్క 2-3 రెమ్మలు వేయండి, ఎంతో అద్భుతమైన స్మెల్ వస్తుంది అనమాట. చిటికెడు పసుపు కూడా తీసుకోండి. తాలింపు అంతా చూసారా ఎంత ఈజీగా మనకి ఏగిందో. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా పక్కనుంచిన పెరుగుంది కదా, దానిలో కలిపేయండి. చూసారా ఎంత చిటికలో అయిపోయిందనమాట మన పెరుగు చారు అనేది. చాలా రుచిగా ఉంటుంది. దీనిలోనికి మనం చక్కగా ఊరమిరపకాయలు, చక్కగా ఆమ్లెటు, అలానే వడియాలు, అప్పడాలు నంజుకుని తింటా ఉంటే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిలోనికి ఇప్పుడు లేత కొత్తిమీర అనేది కాస్త వేసుకోండి. ఆకులతో, ఆకులు మాత్రమే వేయండి, చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీర వేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మజ్జిగ చారులో కొత్తిమీర స్మెల్ అనేది అద్భుతంగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఈ చారుని చిటికలో చిటికలో చేసేయచ్చు అనమాట. ఎంతో ఈజీగా ఉల్లి పచ్చిమిర్చి అనేది కట్ చేసుకుని మజ్జిగలో కలిపి తాలింపు అనేది అలా ఎర్రగా చక్కగా వేయించి మనం ఇలా తీసుకుంటే majjiga charu అనేది చాలా చాలా రుచిగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ majjiga charu అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలానే తయారు చేయండి. సమ్మర్కి మనం ఇవి ఎంత తిన్నా చక్కగా త్వరగా అరుగుదల అవుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంట్లో పెరుగుంటే రోజు తిన్నా ఇబ్బంది లేదనమాట.